పరుడు మరి మచ్చలేని మహారాజు మన అయ్యన్న పాత్రుడు గారు మాత్రం ఒక్క ఏ పార్టీలో అయితే అడుగు పెట్టారో ఆ పార్టీలో దశలవారీగా అలా కార్యక్రమాలు చేసుకుంటూ చేయూతగా ఉండి.
అలాంటి ఎన్టీ రామారావుని కూడా కుర్చీ దించేసింది. ఒక్క పదిహేను ఇరవై రోజుల్లో పోరాడి ఆత్మగౌరవం, తెలుగువాడి ఆత్మగౌరవం అనే నినాదంతో మళ్ళీ ఆ కుర్చీలు ఇందిరాగాంధీ వెళ్ళి బాబో నీకు నమస్కారం, కుర్చీలో కూర్చొని కుర్చీలు తీసుకోమన్నాను. అటువంటి ధీరుడు అవను ఎన్టీ రామారావు. మళ్ళీ ఆవిడే స్వయంగా కరువు పెట్టి నీ కుర్చీలు తీసుకో, వదిలే, నన్ను వదిలే. మళ్ళీ గవర్నర్ని మార్చేసి రామారావు కుర్చీ ఇమ్మన్నారు, శంకరదయాసారి నుంచి. అది నందమూరి తారక రామారావు. అటువంటి వ్యక్తి పోరాడాడు తెలుగువాడి ఆత్మ గౌరవంతో. ప్రపంచం అంతా కూడా రామారావు సపోర్ట్ చేశారు ఆ రోజుల్లో. ప్రపంచం అంతా తెలుగువాడు ఎక్కడున్నా సరే రామారావు జిందాబాద్ అని మాట్లాడారు. తెలుగువాడి ఆత్మగౌరవం గురించి పోరాడిన వ్యక్తి నందమూరి తారక రామారావు గారు. అటువంటి వ్యక్తికి కేంద్ర ప్రభుత్వం భారతరత్న బిరుదు ఇవ్వాలని చెప్పి చాలా మందికి ఇస్తున్నారు. ఈ మధ్య భారతరత్నలో పద్మశ్రీలు అన్ని ఇస్తున్నారు, చాలా మందికి ఇస్తున్నారు.
ఎన్టీ రామారావు గారికి ప్రధానమంత్రి గారు, కేంద్ర ప్రభుత్వం కలిసి ఆలోచన చేసి వెంటనే మనిషి లేకపోయినా ఎన్టీ రామారావు గారికి భారతరత్న బిరుదు ఇచ్చి తీరాలని చెప్పి ఇవాళ నర్సీపట్నంలో ఎన్టీఆర్ స్టేడియంలో ఎన్టీ రామారావు విగ్రహం ముందు మనం తీర్మానం చేస్తున్నాం మీ అందరి ఆమోదంతో. ఈ తీర్మానం నేను అక్కడ చేద్దాం అనుకున్నాను, ఆనాడులో నాకు అవకాశం రాలేదు. అందుకే మన మన నర్సీపట్నంలో మన పుట్టినూరులో ఈ తీర్మానం చేస్తున్నాం. దీన్ని అన్నీ ఫాలో అప్ చేసి ప్రధానమంత్రి గారు అందరూ, మన పవన్ కళ్యాణ్ గారు అందరూ కలిసి ఈ తీర్మానాన్ని ఆమోదించి రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర ప్రజలందరూ కూడా ఈ తీర్మానాన్ని ఆమోదిస్తారు. రామారావు మంచి అభిమానం ఆమోదించి ప్రధానమంత్రి గారు దీన్ని ఆమోదించి ఆత్మగౌరవం అనే పదానికి ఎన్టీ రామారావు గారికి ఒక గౌరవాన్ని బా ఈ భారతరత్న అంతే కదండి రత్న అనే బిరుదుని మరి కేంద్ర ప్రభుత్వం ఇవ్వాలని, ఎన్టీ రామారావు గారు వారిని గౌరవించాలని చెప్పి ఈ సందర్భంగా మీ అందరి సమక్షంలో ఈ తీర్మానాన్ని ప్రవేశపెడుతున్నాను. మీ అందరూ కూడా చప్పట్లు కొట్టి ఆమోదించవలసిందిగా కోరుతున్నాను. Thank you అండి, thank you.